కొంచెం ఓపిక పెట్టి వెతకండి. బయట తీసుకున్న సారీస్ కంటే డబుల్ బాగుంటాయి మీషోలో తీసుకున్న సారీస్.
సారీ
వచ్చి క్రీమ్ వైట్ అన్నమాట. మొత్తం వర్క్ వచ్చి ఇలా కలంకారీ ప్రింటెడ్ తో వచ్చింది.
చాలా
చాలా లైట్ వెయిట్ ఉంది. ప్లస్ సారీ అయితే చాలా బాగుంది.
ఈ
సారీ ప్రైస్ వచ్చి చాలా తక్కువ అండి, ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ కే వచ్చేస్తుంది.
దీంతో సారీ
సారీగా స్టైల్ చేస్తున్నా సూపర్ లుక్ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లుక్, సారీ నుంచి డ్రెస్ గా కన్వర్ట్ చేస్తే ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. మీరు దీని లుక్ చూస్తే can can use చేసినట్టు ఉంది కదా, కాకపోతే అసలు ఎటువంటి can can use చేయలేదు.
మీరు
కాటన్ లైనింగ్ అయితే వేసాను.
ఫస్ట్ టైం మన వీడియో చూస్తే ఒకసారి మన పేజీలకు వెళ్ళి చెక్ చేయండి. చాలా వరకు మీషోలో సారీస్ తోటే ఎక్కువ నేను డ్రెస్సెస్ కానీ లెహెంగాస్ కానీ స్టిచ్ చేశాను.
మీషో లవర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు తీసుకోవడానికి. ఒకటైతే చెప్దాం అనుకుంటున్నాను, మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది కదా, మ్యాక్సిమం సారీస్ మీషోలో అన్నీ కూడా అక్కడే పోస్ట్ చేస్తాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంతకీ డ్రెస్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.